ఎన్నికలు జరిగి రెండు నెలలు అయింది, congress ప్రభుత్వం ఏర్పడ్డది, kcr కూలబడ్డాడు. ఇక కూలబడ్డ దగ్గర నుంచి తెల్లారి నుంచి పులిగా రేపు వస్తుంది ఎల్లుండి వస్తుందని ఆయన కొడుకు కేటీఆర్ రోజు చెప్తున్నాడు. congress ప్రభుత్వాన్ని తిట్టడము, రేవంత్ రెడ్డిని తిట్టడము, మా పులి బయటకు వస్తుంది, మా పులి వస్తే తట్టుకోలేరని ఆయనకు ఆయనే జబ్బలు తెచ్చుకుంది. సో అనుకున్న టైం కూడా వచ్చింది. నిన్ననో మొన్న పోయిండు kcr, ఇది ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయాలి కదా, ఎందుకంటే అది ఎక్కువ రోజులు అయితే ఉన్నది పోతుంది, అందుకని ప్రమాణ స్వీకారం చేసేందుకు పోయిండు. ఇక ఆయన ఏమంటే మిగిలిన వాళ్ళు ఉంటే ఆ ఎమ్మెల్యేలను వాళ్ళను మొత్తం తీసుకొని పోయి ఆడ కూర్చున్నాడు. ఆయన చైర్లోనే కూర్చున్నాడు. కామ్గా ఆడెంతో చేసిండు, సంతకం పెట్టి బయటకు వచ్చి. ఆ సందర్భంలో కనీసం మీడియాతో మాట్లాడని కూడా మాట్లాడలేదు. ఆయన అక్కడేదో గ్రూప్ డిస్కషన్లో అన్నట్టు వీళ్ళు వీళ్ళే కాయించుకొని కొంత రాసుకున్నారు, అల్లుకొని రాసుకున్నారు తప్ప ఆయన డైరెక్ట్గా మాట్లాడినట్టుగా ఎక్కడ వీడియోలు రాలే. ఆయన అన్నది ఏంటంటే congress వాళ్ళు దుర్మార్గులు, జర వాళ్ళతోటి కాపు జాగ్రత్తగా ఉంటారు, ఏదైనా పని ఉంటే గుంపులుగా పోరి, ఒక్కొక్కరు పోకుని ప్రజలతోటి పోరని ఎంత శుద్ధులు చెప్తుండంటే వృద్ధనారీ ప్రతివత అన్నట్టున్నది ఈయన పని. ఆయన దగ్గరకు వచ్చేటప్పుడేమో ఫామ్ హౌజ్లలో కలవచ్చు, వెనక డోర్లలో కలవచ్చు, ఓని కూడా చెప్పకుండా కనీసం భార్యకు కూడా చెప్పకుండా పోయి ఎమ్మెల్యేలను congress ఎమ్మెల్యేలను కల్పించుకున్నాడు, తీసుకున్నాడు, ఎత్తకపోయిండు, కండువాలు కప్పిండు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేలు మాత్రం congress వాళ్ళని కలిసేటప్పుడు పబ్లిక్ తోటి పోవాలంట, పబ్లిక్లో కలవాలంట, ఇంటికి పోవద్దట, ఆఫీసులో కలవాలంట, అభివృద్ధి పనుల మీద కలవాలట. అసలు ఈయన అభివృద్ధి పనుల మీద congress ఎమ్మెల్యేని కలవనీయలేదు, మొత్తం ఎత్తకపోడే పని పెట్టిండు. సో ఇదొక ఎత్తు అయితే భయం, ఇదంతా ఏంటంటే కడుపులో భయం ఉంది. ఆల్రెడీ ఇప్పుడు ఐదుగురు ఎమ్మెల్యేలు అయితే బాజాప్తుగా పోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి వచ్చిండ్రు. దాదాపు ఇంకొక ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నట్టుగా ప్రచారం అవుతుంది. ఈ ఇరవై ఆరు మంది ఇరవై ఏడు మంది కాగానే ఒకసారి కండువాలు కలుపుతారు, ఆ పార్టీని మెర్జీ చేస్తారన్న విషయం kcr తెలుసు. భయం జ్వరపడ్డది, దాంతో ఈ గాత తగ్గిపోయింది. ఇంతకుముందు ఎట్లా ఉండే పులి లెక్క ఉండే, ఎవర్రా వాడు అన్నట్టు ఉండే, ఇప్పుడు ఏం లేదు, నేలకు పండుకొని మామూలు కూర్చొని గొంతులో గాత లేదు మొత్తం. అంటే పార్టీ పార్టీనే బీమారి బీమారి పడ్డట్టు అయిపోయింది పరిస్థితి. ఆయనే కాదు, పార్టీ పార్టీనే బీమారి వచ్చినట్టు అయిపోయింది. చిన్నగా మాట్లాడుతున్నాడు. అందరూ ఏమనుకుంటున్నారంటే kcr వస్తాడు ఇక అసెంబ్లీకి పోగానే చాలా అవుతుంది, అక్కడ ఆ రోజు హంగామా పెద్దగా అవుతుంది అనుకుంటే ఏమీ లేదు, వచ్చిండు పోయిండు అంతే. రేపు బడ్జెట్ సమావేశాలు ఏమి ఉంటాయి, ఆ సమావేశాలలో కూడా ఈయన రాడు అనే ప్రచారం అవుతుంది. మరి ఈ సీన్లో kcr కేటీఆర్ ఎక్కడ మాట్లాడలే, ఇగో పులుస్తుంది పులుస్తుందని. బహుశా నేను అనుకుంటా ఈ మాటలు అంటుంటే రేవంత్ రెడ్డి ఆల్రెడీ అన్నాడు పులైతే రాని బోన్లు రెడీగా ఉన్నాయని. ఇక ఈ బోన్లలో పడాల్సి వస్తుంది ఎందుకు అనుకున్నట్టుంది. కామ్గా వచ్చిండా అంటే వచ్చిండు, పోయిండా అంటే పోయిండు అన్నట్టుగా ఆ కార్యక్రమం చూసుకొని పోయిండు. కాబట్టి పులి పరిస్థితి అదే. ఇప్పుడు పులి చతికిల పడ్డది, పులి వచ్చినా ఏది ఏది వచ్చినా పిల్లి కావాల్సిందే. ఇప్పుడు kcr పరిస్థితి అదే, ఆ పార్టీ పరిస్థితి అదే. కేటీఆర్ది ఒట్టిగానే తోకకోసిన నక్కేవార లెక్క గయగయ మొత్తుకోవడం తప్ప అర్ధ రూపాయి పనికిరాదు.